Bommarillu suneetha's kitchen మజ్జిగ పులుసు చేస్తున్నానండి. మజ్జిగ పులుసు కావాల్సిన ఐటమ్స్ ఆనియన్స్, శనగపిండి, కొత్తిమీర, కరివేపాకు, బెండకాయలు, పుల్లటి మజ్జిగ. పుల్లటి ఒక పుల్లటిది రెండు కప్పులు మజ్జిగ అండి. కొత్తిమీర, కరివేపాకు కడిగి పెట్టుకున్నాను. శనగపిండి ఒక కప్పు, ఆనియన్స్ చిన్నవి చిన్నవి వేసుకోవాలండి. బేబీ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి వేసుకొని డైరెక్ట్గా ఒకటి ఒకటి వేసుకుంటే చాలా బాగుంటుంది. బెండకాయలు కట్ చేసుకోవాలండి. హాఫ్ హాఫ్ లేత బెండకాయలు తీసుకోండి. పోపు పెట్టుకున్నాను, ఆయిల్ పెట్టుకున్నాను పెన్నంలో. పోపు వేసుకోవాలండి ముందుగా. జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు అండి. ఆనియన్స్ వేసుకోవాలండి. బెండకాయలు, మూత పెట్టేసుకోండి. అండి. రుచికి తగ్గట్టు వేసుకోండి. పులుపుకు తగ్గట్టు, రుచికి తగ్గట్టు మీరు కారం వేసుకొని ఉప్పు, మిర్చి వేసుకున్నానండి. దీనిలో శనగపిండి కూడా వేసేస్తాను. వేసేసి పెరుగు కూడా వేసేస్తానండి. పెరుగు వేసి అంత గ్రైండ్కి వేసుకుందాం. అప్పుడు అండి తర్వాత కావాలి కడిగేసి అంతా శుభ్రం చేసుకోండి పెరుగు గిన్నెని. దీనిలో ఈ వాటర్ వేసేసుకోండి. మళ్ళీ చేసేటప్పుడు కూడా మళ్ళీ వాటర్ పడితే వేస్తానండి. ఆవిరి పట్టేట్టు కదా, ఆ వాటర్ దీనిలోనే వేయండి. ఉప్పు, పసుపు, కారము, శనగపిండి, పుల్లటి మజ్జిగ అన్నీ వేసి మిక్సీకి పట్టినానండి. ఈ ఉల్లిగడ్డలు ఉడికినాక దీనిలో వేసి వాటర్ వేయకూడదండి, వాటర్ వేస్తే బెండకాయలకు జిగి వచ్చేస్తుంది. వాటర్ వేయకుండా సన్న మంట మీద, సన్న ఫ్లేమ్ మీద చేసుకోవాలండి. వాటర్ వేస్తే మొత్తం బెండకాయలంతా జిగి జిగి అవుతాయి. కడిగినాక కట్ చేయాలి. అప్పుడు కొంచెము ఆనియన్స్ అనేది ట్రాన్స్పరెంట్ అవుతాయండి. బెండకాయలు కూడా కొంచెం వేగినట్టు అవుతాయి, ఎర్ర రెడ్గా. చూడండి, ఇంకా కాలేదు, వాటర్ వేయలేదు కాబట్టి కొంచెము లేట్గానే అవుతాయండి. వాటర్ వేస్తే టేస్ట్ ఉండదు అనమాట. సన్నని మంట మీద లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. లోపటి నుంచి ఆనియన్ అనేది ఉడికిపోతుంది, పెట్టి అయిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసి వేయించుతానండి. ముందుగానే వేయించితే అంత ఎర్రగా అయిపోతుంది. మనము లాస్ట్లో వేసేటప్పుడు వేస్తే కొంచెం గ్రీన్గా అట్లే ఉంటాయి అన్నమాట. ముందుగానే వేస్తే ఒట్టిగా అయిపోయి నలుపు వచ్చేస్తుంది. గ్రీన్గా ఉండాలంటే లాస్ట్లో చివ చివర్లో వేసి కొంచెం ఇంగువ ఇంగువ వేస్తున్నానండి. దీనిలో కూడా కొంచెం వేస్తాను. ఇంకా కొంచెం కొద్దిగా ఆనియన్స్, బేబీ ఆనియన్స్ ఆనియన్స్ కదా, లోపటి నుంచి ఉడకాలంటే కొంచెం లేట్ అవుతుంది కదా. మళ్ళీ ఇప్పుడు కొంచెం లిడ్ పెట్టేస్తానండి. అంతా వేసేస్తానండి మిక్సీ పట్టినది. ఇంకా కొంచెం వాటర్ పడుతుందండి. ఇంకా కొంచెం, ఇంకా ఒక గ్లాస్ వాటర్ పట్టిందండి, చాయ్ గ్లాసు. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోవచ్చు, లిక్విడ్గా ఇంకా లిక్విడ్గా కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఇది ఉడికే వరకు ఇంకా గట్టిగానే అవుతుందండి. ఇంకా కొంచెం వాటర్ కూడా పడుతుంది. ఉడికినాక చూస్తాను, మసిలేటప్పుడు చూస్తాను. ఇది సరిపోతే వాటర్ వేయను. ఇంకా చిక్కబడిందంటే మళ్ళీ వాటర్ వేస్తాను. మాకు కొంచెం లిక్విడ్గానే ఉండాలండి.
వాటర్ పడుతుందండి, ఇంకా కొంచెం వాటర్ పడుతుంది. ఈరోజు మా అమ్మాయి తీస్తుందండి వీడియో. ఇంకొక చాయ్ గ్లాస్ పోసినా అండి వాటర్, ఇంకా చిక్కగానే ఉందండి, ఇంకా కొంచెం వేస్తాను. నాలుగు చాయ్ గ్లాసులు పట్టిందండి వాటర్. చేయబడిందా? బాగా మసలాలండి శనగపిండి కదా, ఉప్పు కారము శనగపిండి పులుపు పుల్లటి పెరుగండి. ఎంత టేస్ట్ ఉంటుందా, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. బెండకాయలు వేసినాం కదా, బెండకాయలు వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట మజ్జిగ పులుసుకి అన్నంలోకి. సరిపోయింది చూడండి, ఇప్పుడు సరిపోయింది అది. ఇప్పుడు
అమ్మ కలర్ వేద్దామా?
మా అమ్మాయికి టేస్ట్ చూడండి. ఉప్పు పడుతుంది,
కొంచెం ఉప్పు పడుతుందండి. మజ్జిగ పుల్లగా ఉందన్నమాట.
బాగా మసిలింది. ఎక్కువ చేసే కొద్దీ చిక్కబడిపోతుంది. ఇంకా చాలండి, మనం సర్వింగ్ చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను. సరిపోయింది చూడండి, ఇప్పుడు సరిపోయింది అది. ఇప్పుడు
అమ్మ కలర్ వేద్దామా?
మా అమ్మాయికి టేస్ట్ చూడండి. ఉప్పు పడుతుంది,
కొంచెం ఉప్పు పడుతుందండి. మజ్జిగ పుల్లగా ఉందన్నమాట.
బాగా మసిలింది. ఎక్కువ చేసే కొద్దీ చిక్కబడిపోతుంది. ఇంకా చాలండి, మనం సర్వింగ్ చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను.
చూడండి, మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది.